బాబోయ్, నా కోడలు నాగకన్యలా మారిపోయింది, ఎవరైనా కాపాడండి కాపాడండి. ఇంతకీ కోడలు నాగకన్యలా ఎలా మారిపోయింది, కారణం ఏంటి తెలుసుకోవాలంటే ఈ స్టోరీ పూర్తిగా చూడండి.
మీకు కనుక ఈ స్టోరీని చూసాక నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి స్టోరీస్ కావాలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక స్టోరీ మొదలు పెడదామా? చాలా రోజుల తర్వాత ఇద్దరు స్నేహితులు కలుసుకున్నప్పుడు ఇలా మాట్లాడుకుంటారు.
నిన్ను చూసి ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది, మా చెల్ల ఎలా ఉంది? అందరం బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఏంట్రా విశేషాలు? చాలా రోజులైంది ఇటువైపు రాక. అరే మా బాబుకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను రా, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు. అరే రే, నేను మర్చిపోయాను రా నీకు కూతురు ఉందనే విషయం. మా వాడికి మీ కూతుర్ని ఇచ్చేస్తావా? మా కూతురు కూడా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు నువ్వే స్వయంగా అడిగావు నీ కొడుకు ఇవ్వమని. అంతకన్నా ఇంకా సంతోషమైన విషయం ఏది ఉంటుంది? స్నేహితులం కాస్త బంధువులం అవుతాం. సరేరా, ఒక మంచి రోజు చూసుకొని కబురు పంపిస్తాను, అమ్మాయిని చూడడానికి రండి.
అలా చెప్పి ఇంటికి బయలుదేరతాడు. శ్రీనివాస్, సరళ వారికి ఒకే ఒక్క కుమారుడు విష్ణు. విష్ణు చాలా మంచివాడు. తల్లిదండ్రుల మాట అసలు కాదన్నాడు. తల్లిదండ్రులని దైవంతో సమానంగా చూసుకుంటూ ఉంటాడు.
విష్ణు, రేపు మనం మీ నాన్నగారి స్నేహితుల ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తున్నాం. రేపు నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టు. అమ్మాయిని మేము ఇంతకు ముందే చూసాము. అమ్మాయి చాలా బాగుంటుంది. ఒకసారి నువ్వు కూడా చూసి నీకు నచ్చితే వెంటనే సంబంధం మాట్లాడదాం.
విష్ణు, నీకు ఈ పెళ్లి సంబంధం పట్ల ఏమైనా అభ్యంతరం ఉంటే మాకు చెప్పు. విష్ణు పెళ్లి చూపులకు సరే అంటాడు. అందరు కలిసి అమ్మాయిని చూడడానికి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు. రోజు చూసుకొని అమ్మాయి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకు వస్తారు. వారికి అమ్మాయి ఎంతో బాగా నచ్చుతుంది. అపర్ణ కుందన బొమ్మలాగా చాలా అందంగా ఉంటుంది. అపర్ణకు ఆడంబరమైన జీవితం గడపాలని తన చిన్ననాటి నుంచి కోరుకుంటుంది. మధ్యతరగతి కుటుంబం కావడం వల్ల తన కోరికలు నెరవేర్చుకోలేకపోతుంది. అపర్ణకి అబ్బాయి చాలా బాగా నచ్చుతాడు. కానీ తను ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది, వారికి డబ్బు ఉన్న వాళ్ళ కాదా అని. తల్లిదండ్రులతో నాకు అబ్బాయి నచ్చాడని చెప్తుంది. కానీ అమ్మ, నేను నీకు ఒక విషయం అడగాలి. నాన్నగారి స్నేహితులు డబ్బున్న వాళ్ళేనా? వాళ్ళ దగ్గర కారు, పెద్ద బంగ్లా ఇవన్నీ ఉన్నాయి అమ్మ. వారు మనలాగే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కాదు కదా అమ్మ. అమ్మ చెప్పు ఒకసారి నాన్నగారు అమ్మ.
అపర్ణ, నువ్వు మీ అమ్మని ఏదో అడుగుతున్నావు అంట. వాళ్ళు మనకంటే డబ్బున్న వాళ్ళే, కానీ డబ్బు ముఖ్యం కాదమ్మా. వాళ్ళు నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారనేది అదే ముఖ్యం. వాళ్ళు నిన్ను చాలా బాగా చూసుకుంటారు. అబ్బాయి చాలా మంచివాడు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి.
అపర్ణల పెళ్లి జరుగుతుంది. అత్తగారి ఇల్లు చూసిన అపర్ణ ఒకరోజు భర్తతో ఇలా అంటుంది, మీ ఇంట్లో నౌకర్లేరా?
నౌకర్లు ఎందుకు? మనం ఉన్నది నలుగురం, మనకి నౌకర్లతో పనే ఉంది. అయినా మన పని మనం చేసుకుంటే ఆరోగ్యం. నౌకర్లతో అవసరమే ఉంది మనకు.
అయ్యో రామా, ఈ పనులన్నీ ఇప్పుడు నేనే చేసుకోవాలా? నేనేదో ఉంచుకుంటే ఏదో జరిగిందే.
భర్త ఆస్తిపరుడు అనుకుని పెళ్లి చేసుకున్న అపర్ణకి చేదు అనుభవం ఎదురవుతుంది. వాళ్ళకంటే కొద్దిగా మాత్రమే డబ్బు ఉంటుంది. వాళ్ళ ఇంట్లో కారు ఇవన్నీ నౌకర్లు ఇవన్నీ ఏముండవు.
అన్న, ఈరోజు నాకు కొంచెం ఒంట్లో ఓపికగా లేదమ్మా, నువ్వు ఈరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తావా?
అపర్ణ చాలా బాధపడుతుంది
సరే అత్తయ్య, వెళ్ళొస్తానని చెప్పి వెళ్తుంది. మధ్యలో భార్యాభర్తలు మాట్లాడుకోవడం వింటుంది.
అని చెప్పి
నీకు తెలుసు కదా ఈరోజు నాగచవితి అని. ఈరోజు నాగకన్యలన్నీ మన నాగుల గుళ్ళోకి వచ్చి పూజలు ఆచరిస్తాయని మన పెద్దలు అంటారు. నాగుల దగ్గర నాగమణి ఉంటుంది, అవి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుందంట.
నాగమణి గురించి వారు మాట్లాడుకున్నది విని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాగమణి గురించి అడుగుతుంది. ఏంటంటే ఏదో అంటున్నారు, నాగకన్యలు నాగమణి అని, ఏంటి నిజంగా అవన్నీ ఉన్నాయా?
నా భర్త తింగరుడు అనుకుంటే ఇది పెద్ద తింగర్లా ఉందే. చూడమ్మా, పెద్దలు అంటూ ఉండేవారు నాగకన్యలు వచ్చి పూజలు చేస్తాయని, నాగకన్యల దగ్గర నాగమణి ఉంటుందని, దాంతో కోరికలు నెరవేరుతాయని. అదే మా ఆయన చెప్తున్నాడు. నాకైతే తెలియదు.
అయినా అంత ధైర్యం చేసి నాగకన్యల దగ్గరికి వెళ్ళి మనీని ఎవరు తీసుకొస్తారమ్మా? సరే నేను వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త. దంపతులు చెప్పిన మాట విని ఎలాగైనా నాగమణిని సాధించాలని, దాంతో తన కోరికలు నెరవేర్చుకోవాలని నాగమణి కోసం బయలుదేరుతుంది. ఉదయం ఆ దంపతులు చెప్పింది విని ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ చూస్తే అంతా చీకటి తప్ప ఇంకేమీ లేదు. అసలు నాగకన్యలు ఉంటాయా? అవి ఇక్కడికి వస్తాయా? అసలు నాగమణి అనేది నేను చూస్తానా ఏంటో ఏమో. ఇంత దూరం అయితే చీకట్లో వచ్చేసాను, కాసేపు ఎదురు చూస్తే తప్పే ఉంది అని చెప్పి చెట్టు చాటున ఉండి చూస్తూ అలా కొద్దిసేపటికి ఒక నాగుపాము వస్తుంది. ఆ నాగుపాము కాస్త నాగకన్యగా మారిపోతుంది. అదంతా చెట్టు దగ్గర నిల్చొని అపర్ణ చూస్తుంది. నాగకన్య మంత్రం జపించగానే నాగమణి ప్రత్యక్షమవుతుంది. నాగమణిని గుళ్ళో ఉంచి నేను స్నానానికి వెళ్ళి వచ్చి పూజలు ఆచరిస్తాను అని చెప్పి నాగకన్య నాగమణిని గుళ్ళో పెట్టేసి స్నానం ఆచరించడానికి కొలంలోకి వెళ్తుంది. అదంతా చూస్తున్న అపర్ణ మెల్లిగా అక్కడికి వచ్చి నాగమణిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఎవరు చూడకుండా నాగమణి తీసుకొని ఇంట్లోకి వచ్చేసింది. అమ్మయ్య, నాగమణి ఇప్పుడు నా సొంతం అయిపోయింది. ఇప్పుడు దీంతో నాకు కావాల్సినవన్నీ నేను కోరుకుంటాను. నేను ఎలాంటి జీవితం అయితే గడపాలనుకున్నానో ఆ జీవితాన్ని గడపడానికి నాకు ఈ నాగమణి సహాయపడుతుంది. ఇంతలో అత్తగారు వస్తున్న శబ్దం వినడంతో నాగమణి ఎక్కడ దాచిపెట్టాలో తెలక దాన్ని నోట్లో పెట్టేసుకొని మింగేస్తుంది.
అపర్ణ, నేను పక్కింటి ఆవిడతో కలిసి కాస్త వాకింగ్కి వెళ్ళొస్తానమ్మా, నువ్వు ఇంట్లో జాగ్రత్త. సరే అత్తయ్య, మీరు వెళ్ళి రండి. వాకింగ్కి వెళ్ళొచ్చిన అత్తగారు అపర్ణను పిలుస్తారు. అమ్మ, నేను నడిచి నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. అబ్బాయి ఆయన ఆఫీస్ నుంచి వచ్చే టైం అయింది కదా, భోజనానికి కూడా టైం అయింది, వంట స్టార్ట్ చేయమ్మా, నేను మధ్యలో వచ్చి నీకు సహాయం చేస్తానులే.
కూరగాయలు ఏమైనా కట్ చేసేవి ఉంటే తీసుకురమ్మా, ఇక్కడ టీవీ చూస్తూ కట్ చేసి పెడతా నీకు. పర్లేదులేండి అత్తయ్య, నేను చేసుకుంటాను, మీరు టీవీ చూడండి
అని చెప్పి అపర్ణ వంట రూమ్లోకి వెళ్ళిపోతుంది. నా దగ్గరైతే నాగమణి ఉంది, ఈ నాగమణిని ఎలా ఉపయోగించాలబ్బా, దాన్నైతే ఇప్పుడు మింగేశాను. అసలు ఈ నాగమణిని ఏ విధంగా కోరికలు నెరవేరుస్తుంది ఏమోలే, ప్రస్తుతానికైతే వంట చేద్దాం, తర్వాత ఆలోచిద్దాం దీని గురించి. అలా తన పని తాను చేసుకుంటుండగా సహాయం చేస్తానని అత్తగారు వంట రూమ్లోకి వస్తారు. ఒక్కసారిగా కోడల్ని పాము రూపంలో చూసిన అత్తగారు, అమ్మ బాబోయ్ పాము పాము, నా కోడలు పాము అయిపోయింది బాబోయ్, నా కోడలు పాములా మారిపోయింది అని అరుస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అపర్ణకి ఏమీ అర్థం కాక బిత్తర ముఖం వేసుకొని చూస్తూ ఉంటుంది. నాగమణి పౌర్ణమి గడియలలో తన నిజస్వరూపం ధరిస్తుంది. ఆ విషయం తెలియని అపర్ణ నాగమణిని మింగేసి ఉండడంతో తను కూడా ఒక నాగకన్యగా మారిపోతుంది. అపర్ణ తనని తాను చూసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మామ భర్త అపర్ణని భయం భయంగా చూస్తూ ఉంటారు. మామగారు ధైర్యం చేసి,
అమ్మా అపర్ణ, అసలు ఏం జరిగింది? ఎందుకు ఇలా అయ్యావు నువ్వు? మీ నాన్నగారు నీ గురించి మాకేం చెప్పలేదు. నువ్వు నిజంగా నాగకన్యవా? మనిషివి కాదా? అసలు ఏం జరిగిందమ్మా? ఏం జరిగిందో మాకు చెప్పు.
అపర్ణ తను చేసిన తప్పుకు బాధపడుతూ ఉంటుంది. మామయ్య ఏమండి, నేనేం నాగకన్యని కాదు, ఎవరో చెప్పారని నాగమణి సహాయంతో కోరికలు నెరవేర్చుకోవచ్చని నేను నాగమణిని నాగకన్య గుళ్ళో ఉంచినప్పుడు నేను దాన్ని తీసుకుని వచ్చేసాను. అత్తగారు చూస్తారేమన్న భయంతో దాన్ని మింగేశాను. అందుకేమో ఇలా అయ్యాను. నేను మనిషినేనండి, నాగకన్యని కాదు. ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియట్లేదు, మీరే నాకు సహాయం చేయాలి. తన భార్య చెప్పినవన్నీ మనసులో పెట్టుకుని గుడి దగ్గరికి వెతకడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినాక ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయి తన భార్య చెప్పిన విధంగా ఉందని ఆమె దగ్గర,
చూడండి, నేను మిమ్మల్ని ఒక విషయం అడగదలిచాను. మీరు నాగకన్యనే కదా?
నేను నాగకన్య అని మీకెలా తెలుసు?
మీరు నాగకన్య అని నాకు ఎలా తెలిసిందో మీరు నాకు ఒక మాట ఇస్తే నేను మీకు చెప్తాను.
సరే, మాట ఇస్తున్నాను, మీకు ఎలా తెలుసో చెప్పండి. విష్ణు నాగకన్యకు జరిగిందంతా చెప్తాడు. దాంతో నాగకన్యకు చాలా కోపం వస్తుంది. ఇంత సాహసం, నాకొచ్చే కోపానికి నేనేం చేస్తానో చూడు అని అంటుంది. అప్పుడు
చూడండి, మీరు నాకు మాట ఇచ్చారు. మీరు నా కుటుంబ సభ్యులకు ఎటువంటి హాని చేకూర్చకూడదు. నా భార్య తెలిసి తెలియక చేసిన తప్పును మన్నించండి.
చూడు, నేను నీకు మాట ఇచ్చాను కాబట్టి నీ కుటుంబానికి ఎటువంటి హాని చేయను, కానీ నీ భార్య చేసింది మాత్రం తప్పు.
నీ భార్య చేసిన తప్పుకు నీ భార్యను శిక్షించాలని ఉంది, కానీ నువ్వు నా కోసం ఆలోచించి నన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చావు, అందుకోసమని నేను నీ భార్యను వదిలేస్తున్నాను అని చెప్పి ఇద్దరు వారింటికి బయలుదేరు. నాగకన్య విష్ణుతో కలిసి విష్ణు ఇంటికి వెళ్తుంది. నాగకన్య అపర్ణతో, నువ్వు చేసింది తప్పు. కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఒక నాగమణిని నువ్వు దొంగలించావు. ఇది దైవాపరాధం. కానీ నీ భర్త ఒక నాగజాతి గురించి ఆలోచించి నన్ను వెతుక్కుంటూ వచ్చి నాగమణిని నాకే తిరిగి ఇవ్వాలనుకున్నాడు. అందుకోసం అని నేను నిన్ను వదిలేస్తున్నాను. ఇక మీద ఇటువంటి తప్పులు ఎప్పుడు చేయకు. కోరికలు నెరవేర్చుకోవాలంటే దానికి తగ్గట్టుగా శ్రమించాలి. శ్రమిస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కష్టపడకుండా ఏది రావాలని కోరుకోకూడదు. కుటుంబం మంచితనాన్ని చూసి నేను నిన్ను క్షమిస్తున్నాను. నాగకన్య మంత్రం చెప్పగానే నాగమణి తన దగ్గరికి వెళ్ళిపోతుంది. దాంతో నాగకన్య మళ్ళీ నాగకన్యలా మారిపోతుంది. అపర్ణ మళ్ళీ మనిషిలా మారిపోతుంది. నువ్వు నీ కోరికలు నెరవేర్చుకోవడం కోసం నాగమణిని ఉపయోగించుకోవాలనుకోవడం తప్పు. కానీ నీ భర్త మంచితనమే ఈరోజు నిన్ను కాపాడింది. ఒకవేళ సరైన సమయానికి నీ భర్త నా దగ్గరికి రాకపోయి ఉంటే నువ్వు శాశ్వతంగా నాగకన్యగా మారిపోయేదానివి. మనది కాని దానికోసం అత్యాశపడడం మంచిది కాదు. ఇతరుల సొమ్ము కోసం ఎప్పుడూ ఆశపడకూడదు. నాగం అనేది ఎంతో ఎంతో పరమైనది. అది నాగజాతికి చెందింది. క్షమించండి, నా కోరికలు నెరవేర్చుకోవాలని నేను చేసిన తప్పుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఇంకా ఇలా ఎప్పుడు నేను చేయను. నాది కాని దాని గురించి నేను ఎప్పుడూ వెంపర్లాడను. మీరు నన్ను క్షమించారు. నేను మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అందుకే పెద్దలు అన్నారు కష్టే ఫలి అని. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ ఫలితం ద్వారా వచ్చే సంతోషం అది మన ఆత్మాభిమానాన్ని పెంపొందిస్తుంది. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.